అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఈ ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, share చేయండి. వీడియో లైక్ చేసినట్లయితే ప్రమోషన్కి ఉపయోగపడుతుంది, అది ఎక్కువ మంది చూడడానికి వారికి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అవతల పర్సన్ యొక్క పేరుని తలంచుకోండి ఎనర్జీస్ అందడానికి. తర్వాత ఈ వీడియోని మనం ఈరోజు మీ వ్యక్తి మీ ఎడల ఆనెస్ట్గా లవ్ కలిగి ఉన్నారా లేదా, లేదా ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయా, మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా మీ పర్సన్ అనేది ఈ వీడియోలో చూద్దాం. Two of Cups, the Star, Nine of Wands, Three of Swords, King of Cups, Ace of Cups, Five of Pentacles, Nine of Cups, Nine of Cups, Seven of Pentacles. Bottom of deck వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ తోటి మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ తోటి, జస్టిస్ తోటి, ఏస్ ఆఫ్ కప్స్ తోటి, కప్స్ ఎనర్జీ ఫుల్ ప్లెడ్జ్డ్గా నైన్ ఆఫ్ కప్స్ తోటి మీ రిలేషన్ విషయంలో వాళ్ళకి ప్రేమ అయితే ఉంది. ఏస్ ఆఫ్ కప్స్ ఇది డివైన్ కనెక్షన్ నుంచి వచ్చినటువంటి లవ్ అన్నమాట. అంటే ఇందులో అయితే నిజమైనటువంటి ప్రేమ, బ్యాలెన్స్డ్, తర్వాత ప్యూరిటీ ఆఫ్ లవ్ అయితే కనబడుతుంది. అయితే ఇది ఫస్ట్లో మీ యొక్క రిలేషన్లో వాళ్ళు నిజంగానే మిమ్మల్ని ప్రేమించినట్లుగా కనబడుతుంది. అయితే ఇక్కడ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ తోటి ఒక broken heart, two of pentacles తోటి జగ్లింగ్ కనబడుతుంది. ఎందుకు ఇవి ఈ ఈ దీన్ని ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి ఎందుకు ఇది వచ్చింది అంటే నిజంగా ప్రేమ ఉన్నప్పుడు ఇది కొంచెం డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చింది? ప్రేమ అయితే ఉంది, ఎందుకు వచ్చింది డిస్టర్బెన్స్? జగ్లింగ్ ఎందుకు వచ్చింది? బ్రోకెన్ హార్ట్ ఎందుకు వచ్చింది? ఈ రిలేషన్ నుంచి మూవ్ అవ్వాలి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మూవ్ అవ్వాలి అని ఎందుకు వచ్చింది? ఇక్కడ అయితే Ace of Cups and Nine of Cups తోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇలా అయితే ఉంది. అయితే ఈ రిలేషన్ విషయంలో కొంచెం బ్లైండ్ ఫోల్డ్ తోటి 8 ఆఫ్ స్వర్డ్స్ తోటి ముందున్నటువంటి భవిష్యత్తుని ట్రాప్ అయిపోయినట్టుగా వాళ్ళు భావిస్తున్నారు అనమాట. అంటే ఈ సంబంధంలో, ఈ రిలేషన్లో ట్రాప్ అయిపోయినటువంటి సిచ్యుయేషన్ వాళ్ళు అనుకుంటున్నారు, ట్రాప్ అయిపోయినట్టుగా అనుకుంటున్నారు అనమాట. కింగ్ ఆఫ్ వాండ్స్ తోటి ఈ లవ్ విషయంలో చాలా ప్రేమ అనేది ఉంది, లవ్ విషయంలో చాలా ప్రేమ అనేది ఉంది, దీన్ని ముందుకు నడిపించాలి అనేటటువంటి ఫైర్ ఎనర్జీ కూడా ఉంది. అయినప్పటికీ కూడా దీన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి, దీన్ని ముందుకు నడిపించాలి, దీన్ని సొంతం చేసుకోవాలి అనేటటువంటి అయితే ఉంది. అయితే ఎందుకు కొంచెం డిస్టర్బెన్స్, దేని వలన, మీ వలన వారి వలన అన్నది తెలియడం లేదు. అది క్లారిఫై చేసుకుంటూ చేద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ ఒక్కొక్క కార్డు క్లారిఫై చేద్దాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేస్తుంటే వాళ్ళు హీల్ అవుతున్నారండి. ఎందుకు అంటే ప్రస్తుతం ప్రజెంట్ వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క రిలేషను చాలా ఎంథూసియాజంగా, చాలా హ్యాపీగా మీ నుంచి కేరింగ్ అండ్ నర్చరింగ్ అన్నీ తీసుకున్నారు వాళ్ళు. చాలా హ్యాపీ మూమెంట్స్, చాలా హ్యాపీ ఎంజాయ్మెంట్స్. తర్వాత ఈ వ్యక్తే నాకు తగిన వ్యక్తి అనేటటువంటి అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు. ఈ ప్రేమ నాకు కావాలి అనేటటువంటి అభిప్రాయంలో ఉన్నారు. అయితే వాళ్ళ హృదయం ఎక్కడో మీకు వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల, లేదా అక్కడ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఏదైనా ఆన్ అండ్ ఆఫ్ వచ్చినప్పుడు ఒక ఈ ప్రేమని జగ్లింగ్ సిచ్యుయేషన్లో దీన్ని కొంచెం తీసుకోలేకపోయినట్లుగా, ఈ ప్రేమలో ట్రాప్ అయిపోయినట్టుగా గమనించవచ్చు అనమాట. అంటే ట్రాప్ అయిపోయిన, ఎప్పుడైతే ట్రాప్ అయిపోయారో అది బ్రోకెన్ హార్ట్లోకి తన తానే శిక్షించుకునే విధానంలోకి వెళ్ళిపోయినట్లుగా కనబడుతుంది. ఈ అలసిపోయినటువంటి హృదయంతో హీలింగ్ అవుతూ దీని నుంచి బయటపడాలి, సఫకేషన్ నుంచి బయటపడాలి అని అయితే కనబడుతుంది అనమాట. అయితే ఇక్కడ బ్యాలెన్స్ అనేది ఇక్కడ కూడా బ్యాలెన్సే, ఇది కూడా టెంపరెన్స్ కార్డు ఇంకా హైలీ బ్యాలెన్స్డ్ అనమాట. వాళ్ళకి చాలా ఈ ప్రేమ విషయంలో, ఈ రిలేషన్ నిలబెట్టుకునే విషయంలో మనకి స్టార్ కార్డు తోటి బ్యాలెన్స్ కనబడుతుంది, టెంపరెన్స్ కార్డు తోటి ఇంకా మ్యాక్సిమం బ్యాలెన్స్ అనమాట. అంటే ఈ రిలేషన్ కోసం మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టడం కోసం టెంపరెన్స్ తోటి బ్యాలెన్స్, హైలీ బ్యాలెన్స్ చేసుకున్నట్లుగా ఈ రిలేషన్ విషయంలో కనబడుతుంది. అంటే ప్రేమ ఉంది, ప్రేమ ఉంది కాబట్టి నిలబెట్టుకోవడం కోసం అది బ్యాలెన్స్ చేసుకున్నట్లుగా కనబడుతుంది. ఈ ప్రేమలో జగ్లింగ్ అనేది టూ ఆఫ్ పెంటికల్స్ జగ్లింగ్కి చారియట్ కార్డు వచ్చింది. ఇందులో ఎన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ మీ విషయంలో మీ ప్రేమ కావాలి కాబట్టి, మీ నర్చరింగ్ కావాలి, మీరే కావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క చారియట్ అంటే ముందుకు వెళ్ళాలి. ఎన్ని పరిస్థితులు అట్టు వచ్చినప్పటికీ ఇది బ్లాక్ అండ్ వైట్ అనేది అందులో ఉన్నటువంటి సాధక బాధకాలను తెలియజేస్తుంది అనమాట. అంటే కష్ట నష్టాలను తెలియజేస్తూ ఉంది. వాటన్నిటినీ ఎదిరించి ముందుకు వెళ్ళాలి, దీన్ని నేను దక్కించుకోవాలి అనేటటువంటి మంచి ఉద్దేశము ఈ రిలేషన్ యెడల నిజమైనటువంటి ఒక హానెస్టీ డెస్టినీ అనేది కనబడుతుంది. నైన్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. ఎస్, ఒక టీం వర్క్ చేసైనా సరే, ఏదైనా చేసైనా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకుని నా సొంతం చేసుకోవాలి, ఈ రిలేషన్ని అసలు పోగొట్టుకోవడానికి నేను ఇష్టపడటం లేదని మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. మూవ్ ఆన్. ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది. అంటే కొంచెం ఏదో ఇక్కడ చూసాం కదా, ట్రాప్ అయిపోయినటువంటి సిచ్యుయేషను, నేను మోసపోయిన సిచ్యుయేషను, తర్వాత వెనక్కి తిరిగి చూసేటటువంటి పరిస్థితులు, తర్వాత మూవ్ ఆన్ అయిపోదాం అంటే నెగిటివ్ థింకింగ్స్ అనమాట. కొంచెం నెగిటివ్ థింకింగ్స్ ఎప్పుడైతే వచ్చాయో మీ నేచర్ని బట్టి అవి వాటిని సరిదిద్దుకోవడానికి చూస్తున్నట్టుగా కనబడుతుంది. జడ్జ్మెంట్, ఏస్ ఆఫ్ కప్స్కి జడ్జ్మెంట్ కార్డ్ అంటే దీన్ని పునరుద్ధరించుకోవాలి, అంటే దీన్ని మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఆ ప్రేమ నాకు కావాలి, అవతలి పర్సన్ యొక్క నా లవ్ అండ్ కేరింగ్ కావాలి, నేను విడిచిపెట్టి నేను ఉండలేను అనేటటువంటి, అంటే దీన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవాలి, రీబర్త్ కావాలి, ఇందులో జస్టిస్ కావాలి, నాకు న్యాయం కావాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నట్టుగా కనబడుతుంది. King of cups, the empress. చూసారు కదా ఈ కార్డు అంటే మీకు ఈ లక్షణాలన్నీ ఉన్నాయన్నమాట. ప్రేమ, కరుణ, ఈ లక్షణాలకే ఆ వ్యక్తి మరి మిమ్మల్ని వదులుకోలేనటువంటి సిచ్యుయేషన్, మీ ప్రేమను వదులుకోలేనటువంటి సిచ్యుయేషన్కి వెళ్ళినట్లుగా కనబడుతుంది. అంటే మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. ఈ ట్రాప్ అయిపోయిన దానికి చూసిన పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక ఆఫరు, వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చుకొని ఒక స్థిరమైనటువంటి ఒక ఆఫర్ తోటి పేజ్ ఆఫ్ పెంటికల్స్ తోటి మంచి అంటే లవ్ రిలేషన్కి కావాల్సినటువంటి, ఈ ప్రేమ బంధానికి కావాల్సినటువంటి, మీ నేచర్కి కావాల్సినటువంటి ఒక ఆఫర్ని తీసుకుని మెచ్యూర్డ్ మైండ్ తోటి ముందుకు రావాలి. తర్వాత ఒక వెల్త్ని అంటే వాళ్ళ కెరియర్ని దాన్ని పికప్ చేసుకుని ముందుకు రావాలి, దీన్ని నిలబెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే ఈ వ్యక్తికి ఉన్నట్లుగా కనబడుతుంది. మీ ఎడల మరి ఒక ఏస్ ఆఫ్ వాండ్స్తో అంటే ఒక బిగినింగ్, న్యూ బిగినింగ్, ఒక న్యూ తలంపు, ఎన్ని జరిగినప్పటికీ కూడా ఈ రిలేషన్ నేను వదులుకోకూడదు, ఇటువంటి వ్యక్తిని నేను వదులుకోకూడదు అనేటటువంటి ఒక భావంతో ఒక కొత్త, ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, తర్వాత ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, తర్వాత జస్టిస్, టెంపరెన్స్ కార్డు, పేషెన్స్ తోటి బ్యాలెన్స్, ఆనెస్టీ, ప్యూరిటీ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఇది పైకి చెప్పలేనటువంటి ఎక్స్ప్రెషన్స్ ఏమైనా ఉన్నాయేమో, అందుకని మీకు సందేహం వచ్చిందేమో. అయితే ఇది ఎక్స్ప్రెస్ చేయకపోయినప్పటికీ కూడా ఒక ప్యూరిటీ ఆఫ్ లవ్, ఒక డెడికేటెడ్ మైండ్ సెట్ అనేది మీ పర్సన్కి కనబడుతుంది అనమాట. అంటే ఏదైనా సరే మీరు బోల్డ్గా చెప్పొచ్చు, చెప్పినప్పుడు తగిన సమాధానం కూడా చెప్పగలిగినటువంటి వ్యక్తిగా మనం ఆ వ్యక్తిని చూడొచ్చు అనమాట. అవి ఒకవేళ ఇది ఈ రిలేషన్లో ఏమైనా ఉన్నప్పటికీ కూడా దాన్ని ముగించేసి, పాత గతాన్ని ముగించేసి కొత్త ప్రారంభాన్ని చేయాలని వీళ్ళు మీకు కమ్యూనికేషన్ వస్తుంది ఖచ్చితంగా. కొత్త ప్రారంభం, ఏదైనా మనస్పర్ధలు ఉన్నా సరే తీసివేసి ఈ ప్రేమను చూపించడానికి మీకు కమ్యూనికేషన్ అనేది చాలా వేగంగా రాబోతూ ఉందన్నమాట. ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు ఈ యొక్క రిలేషన్ విషయంలో ఒక స్ట్రాంగ్ నిర్ణయాన్ని తీసుకుని మీకు కమ్యూనికేషన్ వస్తుంది. డివైన్ని, తర్వాత ఒక గురువుల్ని, ఆధ్యాత్మిక గురువుని, ఒక స్పిరిచువల్ గ్రోత్ ఉన్నటువంటి వారితో కూడా సంప్రదించి తర్వాత మ్యారేజ్ దిశగా లేదా ఎంగేజ్మెంట్ దిశగా దీన్ని తీసుకుని వెళ్ళాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు అనమాట. The lovers card, no doubt ఇందులో సారీ మీకు డివైన్ నుంచి కూడా బ్లెస్సింగ్స్ రానే ఉన్నాయి. ఇందులో ఇది మీరిద్దరు సోల్మేట్ కనెక్షను. ఈ యొక్క రిలేషన్ని, వారి యొక్క ప్రేమని మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ రిలేషన్ చాలా బాగుంటుంది. ఏంజల్స్ నుంచి కూడా మనం గైడెన్స్ తీసుకుందాం. Improving health. The situation will improve. Get more information. Choose new direction. ఇక్కడ ఇంప్రూవ్ your health అంటే, హెల్త్ అంటే ఫిజికల్ హెల్తే కాదు, మానసికమైనటువంటి హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ నెగిటివ్ థాట్స్ అనేవి రిలేషన్లో అసలు వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే అవతల వ్యక్తిని అర్థం చేసుకోవడానికి మనకు ఒక పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ని మనం బాడీ, మైండ్ అండ్ సోల్ ఫీల్ అవ్వాలి అంటే మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైతే హెల్త్ ఇంప్రూవ్ చేసుకుంటామో మన మైండ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది, మన వే ఆఫ్ థింకింగ్ స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు ఎదుటి వ్యక్తిని మనం అర్థం చేసుకోవడానికి ఒక పీస్ ఆఫ్ మైండ్ తోటి వాళ్ళ యొక్క మైండ్ని గెయిన్ చేయడానికి అవకాశం వస్తుంది అనమాట. అది angel guidance. The situation will improve. మీ దృష్టిలో ఒకవేళ ఇది ఏదైనా అటు ఇటు ఉన్నట్టుగా మీకు అనిపిస్తున్నట్లయితే మీ థింకింగ్ని బట్టి ఆ సిచ్యుయేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. Get more information. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడిగి తెలుసుకోండి, ఓపెన్ అప్ అవ్వండి, మీ హృదయాన్ని తెరిచి అడగండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో తప్పు లేదు. లేదా మీకు ఇది కాదు అనుకుంటే డైరెక్షన్ కూడా మార్చుకోవచ్చు, న్యూ డైరెక్షన్లోకి వెళ్ళొచ్చు. అంటే మీ మనస్తత్వాన్ని మార్చుకుని ఆ వ్యక్తికి తగినట్లుగా మీ యొక్క సిచ్యుయేషన్స్ని మార్చుకోవచ్చు, మీ వే ఆఫ్ థింకింగ్ని మార్చుకోవచ్చు. లేదా వాళ్ళతోటి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళతో మాట్లాడుకుని మీరు దాన్ని కూడా సరి చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాంటప్పుడే ఈ సిచ్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందని ఏంజల్స్ యొక్క గైడెన్స్ అన్నమాట. ఈ రిలేషన్లో ఏ విధమైనటువంటి నెగిటివిటీ లేదు. మీరు దాన్ని యూటిలైజ్ చేసుకుని మరి మంచి రిలేషన్ని బిల్డప్ చేసుకోవాల్సిందిగా ఈ రీడింగ్ని ముగిస్తూ ఉన్నాను. ఈ రీడియో మీకు నచ్చినట్లయితే ఈ రీడింగు లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.